Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డేపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్, మదనపల్లి మార్కెట్ మూడు మార్కెట్లు కలిపి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ వడ్డేపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చింది
ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే ఇరవై రెండో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం.
ఈ ఫస్ట్ వడ్డేపల్లి మార్కెట్ ఫస్ట్ వడ్డేపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు వరకు అయితే పోతున్నాయి త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు అయితే వడ్డేపల్లి మార్కెట్ టాప్ ధర పోతుంది పదహైదు కిలోల బాక్స్. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందల వరకు అయితే టాప్ ధర పోతుంది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే టాప్ ధర పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతుంది పలమనేరు మార్కెట్. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే
మదనపల్లి మార్కెట్ చాలా అంటే చాలా ఫాస్ట్గా పోతుంది ఫ్రెండ్స్. రేట్లు కూడా బాగా పెరిగాయి నిన్నటి మీద. తర్వాత త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నాలుగు వందలు, ఐదు వందల వరకు అయితే పోతున్నాయి త్రీ గ్రేడ్ కాయలు. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు, తర్వాత పదకొండు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందలు, పద్నాలుగు వందలు అయితే ఒక లాట్ అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. మళ్ళీ మా ఇంకొక పదమూడు వందలతోటి రెండు మూడు లాట్లు అయితే పడినాయి. మొత్తానికి టాప్ ధర చూసుకుంటే కనుక పద్నాలుగు వందలు అయితే టాప్ ధర పడింది మదనపల్లి మార్కెట్. పెరిగాయి కదా టమోటా ధరలు అనేది. అన్నీ ఈ అన్ని మార్కెట్లోనూ రేట్లు బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే స్టాక్ కొద్దిగా తక్కువగా వస్తుంది ఈ మధ్య, రేట్లు అనేది సూపర్గా పోతున్నాయి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.